నమస్తే, welcome to TV15 news. Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట నారాయణపురం గ్రామంలో కొలువై కట్టమైసమ్మ జాతర మహోత్సవాలు కట్టమైసమ్మ జాతర కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం 5 రోజులు జరిగే ఈ ఉత్సవాల్లో పలు పౌరాణిక ముత్యాలతో పాటు కళ్ళు మెరుగులా ఉండేటట్టు లైటింగ్ తో అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కట్టమైసమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా 4వ రోజు కమిటీ సభ్యులు చందా కుమారస్వామి, అలేఖ్య, సంద సురేష్, మధులత, పి గణేష్, అమాలి దంపతులు ఈ కార్యక్రమంలో Sinnamsetti Nagendra, CH Avinash, Lakshmi Narasimharao, CH Pullarao, N Ramarao, Chandu, Musalayya, Srinu, Pinari committee వారు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కానుక ఇచ్చారండి. వారిని వారి వ్యవసాయాన్ని అమ్మవారు సలగా చూడాలని ప్రార్థిస్తున్నాం. కానుకలు ఉండిలేయండమ్మా.
అలాగే పట్టుకుంటా మొత్తం లైటింగ్ అలాగే. లైటింగ్ బాగా పన్నాడు. ఇది బాగా వస్తుంది లైటింగ్ తెలుసా?
ఏమంత స్పీడ్గా రావట్లా.
వైరస్ స్టార్టింగ్ అనేది తీసి ఆపే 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 ఆపే.
ఆపేనా?
అమ్మవారి ఉత్సవాల భాగంగా 14వ సంవత్సరం 14వ వార్షికోత్సవం జరుగుతుంది కనుక ఈ యొక్క వార్షిక ఉత్సవానికి గ్రామ పెద్దలు, పుర ప్రముఖులందరూ కూడా అఖండ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం కలగాలని, భక్తులకు ఏ ఆటంకము జరగకుండా వ్యాపార వ్యవసాయాలతో అష్టౌశ్రముల భోగభాగ్యాలు పొందే విధంగా ఉండాలని గ్రామ దేవతగా కొలిచే అఖండ వైభవముగా సత్యమైన రూపం ధరించిన కట్టమైసమ్మ అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరుచున్నాం.